ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఏప్రిల్ మాసంలో ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకుందాం. అనుకూలంగా లేని వారు సులభమైన పరిహారాల ద్వారా మనం ఆ యొక్క రాశులు ఏ ఏ వారు ఏం చేస్తే బాగుంటుందో తెలుసుకుని తద్వారా ఆచరించడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాం. అయితే ముందు సంచారం ఎలా ఉన్నది అన్నట్లయితే వృషభ రాశిలో గురుడు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు, కన్యా రాశిలో కేతువు, మీన రాశిలోనే నాలుగు గ్రహాలు ఉన్నాయి. అంటే రవి, బుధుడు, శుక్రుడు, రాహు మీనరాశిలో ఉన్నాయి. మరి శని కుంభరాశిలో ఉన్నది. మరి కొంతకాలానికి అంటే మార్చి పదిహేనో ఏప్రిల్ పదిహేనవ తారీఖు నాటికి మనకి రవి భగవానుడు తప్పనిసరిగా మేషరాశిలో ప్రవేశం జరుగుతుంది. శని పంతొమ్మిదవ తారీఖు నాడు కుంభం నుండి మే మీనరాశిలో ప్రవేశం. మరి ఆ శని భగవానుడి యొక్క ప్రవేశం ద్వారా మకర రాశి వారికి ఏనాడు శని తగ్గడం, మేషరాశి వారికి శని ప్రారంభం అవడం, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని తొలగడం, ధనురాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభం, కర్కాటక రాశి వారికి అష్టమ శని తొలగడం, సింహరాశి వారికి ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ రాశుల వారు కూడా మనం చెప్పుకునేటప్పుడు ఏం చేయాలనేటువంటి ఫలితాలు కూడా మనం తెలుసుకుంటూ మరి మే మనకి ఏప్రిల్ నెలలో మనం యొక్క చేయవలసినటువంటి పనులు తప్పనిసరిగా మనం చేయాలి. తద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. పాజిటివ్ వైబ్రేషన్స్తో ఆలోచించాలి, నెగిటివ్గా మనం ఆలోచించకూడదు. అంటే కార్యసిద్ధి కలగాలంటే ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మనిషి యొక్క ప్రయత్నం చేతనే కార్యాలు సిద్ధిస్తాయి తప్ప కోరికల చేత కార్యములు మాత్రం సిద్ధించవు. అంచేత ప్రతి ఒక్కరూ మంచి పని చేయండి, మంచిగా ఆలోచించండి, తప్పనిసరిగా విజయం సాధించగలుగుతాం. ముందు రాశుల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదములు వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది. మరి ఏమిటండి అంటే నాలుగు గ్రహాలు లాభస్థానంలో ఉన్నాయి. రవి, బుధుడు, శుక్రుడు, రాహు. మరి ఈ నాలుగు గ్రహాలు లాభస్థానంలో ఉంటే వేళకు భోజనము, విలాసవంతమైన జీవనము, కార్యజయము, ఆర్థిక ప్రోత్సాహం, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు.
లగ్నంలో గురుడు ఉండడం వల్ల కాస్త లివర్ అంటే డైజెషన్ సిస్టంలో కొద్దిగా తేడా వచ్చినప్పటికీ మిగిలిన వ్యవహారాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆత్మస్థైర్యం ఉంటుంది. ముఖ్యంగా పదిహేనవ తారీఖు దాటిన తర్వాత ఆ సూర్య భగవానుడు మేషరాశిలో ప్రవేశిస్తాడు. అదేవిధంగా మరి వీరికి తప్పనిసరిగా అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. ముఖ్యమైన నిర్ణయాల్లో ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. మీరు నమ్మినటువంటి దైవం అవ్వచ్చు, మీరు నమ్మినటువంటి వారు అవ్వచ్చు, మీకు తప్పనిసరిగా సహాయం చేసిన వారు అవుతారు. చాలా కాలం నుండి నిలిచిన ముఖ్యమైన వ్యవహారాలు ముందుకు బయలుదేరతాయి. ప్రతి పనిలో కూడా శ్రద్ధ పెరుగుతుంది. అంతేకాదు, మంచి చక్కని ప్రణాళికలను సమకూర్చుకుంటారు. ఉన్నతమైన స్థితికి మార్గాలను వెతుకుతారు. మీ యొక్క ఆలోచన విధానమే వేరుగా ఉంటుంది. స్థిరాస్తి డెవలప్మెంట్స్, రియల్ ఎస్టేట్ బిజినెస్ బదులుగా కలిగినవన్నీ యోగదాయకంగా ఉంటాయి. విద్యార్థులకి భవిష్యత్తులో మంచి అవకాశాలు లభిస్తాయి. దానికి ప్రయత్నాలు ఇప్పటి నుంచే చేస్తారు. స్త్రీలు కూడా పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యవహారాదులు యందు మంచి అభివృద్ధి ఉంటుంది. స్వతంత్ర వృత్తులు చేసేవారికి కూడా ఆర్థిక ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారాది విషయాల్లో కూడా చక్కనిగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అంతేకాదండి, పంతొమ్మిదవ తారీఖు నుంచి శని లాభస్థానంలోకి రావడం ద్వారా కాస్త అనుకూలమైనటువంటి మార్పులు లభిస్తాయి. అందుచేత ఏప్రిల్ నెలలో మీరు చేయవలసిన పనులు చక్కగా ఆచరించండి. సంఖ్యల్లో ఎక్కువగా ఐదు ఆరు సంఖ్యలు వాడుతూ ఉండండి. అలాగే లైట్ బ్లూ, గ్రీన్ కలర్స్ వాడండి. ఆరాధనలో శివారాధన చెయ్యండి. స్తోత్రాల్లో దత్తాత్రేయుడి యొక్క చరిత్ర, దత్త స్తోత్రాన్ని చేయండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి, విజయాన్ని పొందండి. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి మనం చాలా చక్కగా, అంటే దశమంలోనే చాలా గ్రహాలు ఉన్నాయి. దశమంలో రాహు, దశమంలో బుధుడు, దశమంలో రవి, దశమంలో శుక్రుడు. వ్యయంలో కురుడున్నా మళ్ళా కుజుడు జన్మ నుండి ద్వితీయ స్థాన సంచారం. ఈ విధమైనటువంటి గ్రహాలు ఉంటాయి. అంతేకాదండి, పంతొమ్మిదవ తారీఖు నుంచి దశమంలో శని యోగకారకుడు. ఈ విధంగా ఈ మిథున రాశి వారికి అంత అనుకూలమైనటువంటి కాలం అనుకూలంగా నడుస్తోంది. ఏ నాలుగు గ్రహాలు ఉన్నాయి, అంతే మిశ్రమైనటువంటి ఫలితాలు రావచ్చని కొందరికి అభిప్రాయం ఉండవచ్చు. ఉన్నప్పటికీ కూడా ఈ మిథున రాశి వారికి ఏప్రిల్ నెల చాలా యోగవంతంగా ఉంటుంది, దాంట్లో ఏమి సందేహం లేదు. అదే కుటుంబ విషయాల్లో కానీ ఆర్థిక వ్యవహారాల్లో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. చాలా కాలం నుండి నిలిచినటువంటి ఫలితాలు సంవత్సరాంతంలో యోగిస్తాయి. అంతేకాదండి, మరి రవి దశమం నుంచి ఏకాదశ స్థాన సంచారం, దశమంలోనే బాగా మంచి ఫలితాలు అతను ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది ఏప్రిల్ పదిహేను లోపలే ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ పూర్తి చేయడం జరుగుతుంది. నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగులకు మంచి అభివృద్ధి ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా కాస్త చికాకులున్నా తప్పనిసరిగా తగ్గుతాయి. వృత్తుల వారికి కూడా మనం చూసినట్లయితే సంచార వృత్తులు, చేతి వృత్తులు, చిన్న చిన్న వృత్తులు చేసుకునే వారికి కూడా మనకి ఏప్రిల్ పదిహేను లోపల ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. పంతొమ్మిదవ తారీఖు నుంచి శని దశమ స్థాన సంచారం వలన చాలా కాలం నుండి ఇబ్బంది పడేటువంటి సమస్యలు ఖచ్చితంగా తగ్గుతాయి. అంతిమంగా విజయం అనేది తప్పనిసరిగా సాధిస్తారట. ముఖ్యంగా ధర్మబద్ధంగా మీ పని మీరు చేయండి, విజయం దానంతటది లభిస్తుంది. అంతేకాకుండా మీ ప్రతిభతో పెద్దలు మెప్పించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అటువంటి పనిని మీరు చేయగలుగుతారు. ఆర్థిక పరమైన ప్రయోజనాలు తప్పనిసరిగా లభిస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధతో ముందుకు వెళ్ళండి, విజయం మీ సొంతమవుతుంది. అయితే రంగుల్లో గ్రీన్ కలర్ వాడాలి. ఆరాధన అనేది శివారాధన ఎక్కువ చేయాలి. ప్రతిరోజు కూడా ఐదు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ శివ ప్రదక్షిణం చేయండి. మరి సంఖ్యలో మనం తప్పనిసరిగా ఐదు ఆరు వాడుతూ ఉండండి ఎక్కువగా. అంతేకాకుండా మీరు నమ్మినటువంటి ధర్మం ఏదైతే ఉందో అదే మిమ్మల్ని కాపాడుతుంది. ఎలక్ట్రానిక్స్ వస్తువుల్ని వారికి, అలాగే ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్ వ్యాపార పరంగా కూడా ఈ వారం, అదే ఈ మాసం అంతా కూడా ఆర్థిక ప్రయోజనాలు తప్పనిసరిగా ఉంటాయి.